నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి బుధవారం పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటుందని, ఈ ప్రభుత్వం ఈవీఎంలతో గెలిచిందని ఆరోపించారు. పోలీస్ ఉన్నతాధికారులు కూటమి ప్రభుత్వానికి రక్షణ కల్పిస్తుందని మండిపడ్డారు. ఆర్థిక వ్యవస్థను పూర్తిగా దెబ్బతీసేలాగా అంబటి గృహంపై రౌడీ మూకలు దాడి చేశారని, ఆ రోజు వెంకటేశ్వర స్వామి అంబటి కుటుంబాన్ని రక్షించాడని అన్నారు.
అంబటి రాంబాబు గారు అనే ఒక శక్తి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి ఆయన నేర్చుకున్నది ఏమంటే, ఆ వయసులో కూడా అంటే మొదటి నుంచి కూడా అంబటి రాంబాబు గారు రాజశేఖర రెడ్డికి చాలా సన్నిహితంగా వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్గా మెలిగాడు. ఆయన ఏ రోజు కూడా అనవసరమైన మాటలు మాట్లాడిన చరిత్ర కూడా అంబటి రాంబాబు గారికి లేదు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని కూడా అత్యంత ప్రీతిపాత్రుడిగా, ఆయన క్యాబినెట్లో మంత్రిగా, చాలా ఒక శక్తివంతుడిగా ఆయన మీడియాలో కూడా మాట్లాడటం మీకు అందరికి కూడా తెలుసు. ఆ రోజు ఏం జరిగిందో, ఎందుకంటే ఇది ఈ రాజ్యం వచ్చి ప్రజాస్వామ్యమైనటువంటి రాజ్యం కాదు, ఇది ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం అయితే వాళ్ళకి ఏదైనా మానవత్వంతో మనుషులకు ఉండే ప్రేమ వాళ్ళకి కూడా ఉంటుంది. ఇది ఈవీఎంల ద్వారా రకరకాలైన సిస్టమ్ ద్వారా గెలిచినటువంటి ప్రభుత్వం కాబట్టి ఎన్టీ రామారావు దగ్గర నుంచి మనం తీసుకుంటే కూడా ఈ ప్రభుత్వానికి రామారావు గారు ఏ విధంగా వచ్చారు ముఖ్యమంత్రిగా, రామారావు గారిని ఏ విధంగా దించారు, ఈరోజు ఈ కూటమిలో ఉన్న తెలుగుదేశంలో ఉన్న వారందరూ కూడా రామారావుకు ద్రోహం చేసిన వాళ్ళే. ఈరోజు మళ్ళీ రామారావు ఫోటో పెట్టుకుని వాళ్ళు పూజలు చేస్తున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మానవత్వం అనేది పూర్తిగా మంట కలిసిపోయింది. కేవలం పోలీసు రాజ్యంతో పనిచేస్తూ ఉన్నారు. ఆ రోజు అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడినారంటే, ఇప్పుడు కల్తీ కల్తీ అని అందరూ కల్తీ అయిపోయినారు, హెరిటేజ్ కూడా కల్తీ అయిపోయిందని రోజు దానిపైన మాట్లాడుతున్నారు. నిన్న వెంకటేశ్వర స్వామి కూడా చంద్రబాబు నాయుడికి మంచి జ్ఞానోదయం చేసి ఇక మీదట ఈ కల్తీని గురించి కూడా మాట్లాడకూడదని కూడా మాట్లాడటం కూడా మనం విన్నాము. ముఖ్యంగా ఆ రోజు అంబటి రాంబాబు గారు సార్ ఏం మాట్లాడినారంటే, దేవుడి దగ్గరికి పోయి పూజలు చేసుకుని తన నాయకుడు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా AndhraPradesh లో అందరూ కూడా ఇన్ఛార్జీలు ఉండే వాళ్ళందరూ కూడా భగవంతుడు అంటే భక్తుల యొక్క మనోభావం దెబ్బతీస్తుండరు. భక్తుల యొక్క మనోభావం దెబ్బతింటే కలియుగ వెంకటేశ్వర స్వామిని మనం రాజకీయంగా వాడుకునేటట్టు వాడుకుంటుండరు ఈ యొక్క కూటమి ప్రభుత్వం. కల్తీ అనేది ఎవరి ద్వారా వచ్చింది, ఏమి వచ్చింది అనే దృక్పథంతోనే అంబటి రాంబాబు గారు కూడా పూజలు చేసి బయటకు వచ్చినప్పుడు నిజంగా మీకందరూ కూడా చూస్తూ ఉండరు. నా చరిత్రలో నేను కూడా 1981లో సమితి అధ్యక్షుడు కూడా అయినాను. అక్కడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నేను చూస్తాను, ఇంత అరాచకమైనటువంటి ప్రభుత్వాన్ని చూడలేదు.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు సాధన కోసం ఈ నెల 23న కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నట్లు AndhraPradesh భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ, ఏఐటియుసి నగర అధ్యక్షులు రావుల అంజుబాబు తెలిపారు. కొత్తపేటలోని మలయలింగ భవన్లో బుధవారం వారు మాట్లాడారు. ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి మేడా హనుమంతరావు, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా నాయకులు రామారావు, మరియదాసు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఏఐటీసీ భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద అలాగే మండల కార్యాలయాల వద్ద ఈ నెల 23వ తేదీ నాడు ధర్నాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. ఇదే క్రమంలో Guntur జిల్లాలోని భవన నిర్మాణ కార్మికులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇచ్చిన పిలుపు మేరకు మరి Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించాలని, దాంతోపాటు జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే మరి మండల కార్యాలయాలు ఉన్నాయో మండల కార్యాలయాల వద్ద మరి ధర్నాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం. మరి గతంలో గత 5-6 సంవత్సరాల నుంచి కూడా సంక్షేమ బోర్డు నిర్వీర్యం అయిందని, ఆ నిర్వీర్యమైన సంక్షేమ బోర్డును పునఃప్రారంభించాలని మరి పోరాటాలు చేస్తూ ఉంటే, మరి గత ఎన్నికల సందర్భంగా మరి మేనిఫెస్టోలో పెట్టిన చంద్రబాబు నాయుడు సంక్షేమ బోర్డును పునఃప్రారంభిస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మరి ఆ తీసుకున్న నిర్ణయంలో గతంలో ఏదైతే పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు ఉన్నాయో ఆ 46 క్లెయిములకు నిధులు చెల్లించమని చెప్పి చెబుతూ ఉన్నారని, దాంతోపాటు మరి యాక్సిడెంటల్ బెనిఫిట్లు ఏవైతే ఉన్నాయో ఆ యాక్సిడెంటల్ బెనిఫిట్లు మాకు సంబంధం లేదని చెప్పి చెబుతూ ఉన్నారు. అయితే ఈ సంబంధం లేదని చెప్పడానికి ఆ నిధులు హెచ్చించడానికి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వ నిధులైతే ఏం అవసరం లేదు. ఈ సంక్షేమ బోర్డుకు సంక్షేమ నిధుల కోసం మరి సెస్సు డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. ఈ సెస్ డబ్బులు మాత్రమే ఈ సంక్షేమ పథకాలకి వాడుతూ ఉంటారు. కాబట్టి గత ప్రభుత్వంలో ఎలా అయితే ఇచ్చున్నారో Tdp ప్రభుత్వంలో, అలాగే ఇప్పుడు కూడా అలాగే ఇవ్వాలని, అలాగే పక్క రాష్ట్రం మన తెలుగు రాష్ట్రమైన Telangana లో ఏ విధంగా సంక్షేమ బోర్డు నిధులు ఇస్తున్నారో అలాగే ఇక్కడ కూడా ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ ఇచ్చే నిధులు మరి సంక్షేమ బోర్డులో ఎవరైతే మరి సభ్యుడై ఉంటాడో అతను మరణిస్తే, మరి యాక్సిడెంట్లకు మరణిస్తే మరణించే వ్యక్తికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని, అదే సహజ మరణం చెందితే 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, కాన్పు జరిగితే మరి 1,00,000 రూపాయలు ఇవ్వాలని, మరి మ్యారేజీకి 1,00,000 రూపాయలు ఇవ్వాలని, మరి ఎవరైతే 50 సంవత్సరాలు నిండి కార్మికుడు ఉంటాడో ఆ నిండి కార్మికుడికి మరి పెన్షన్ కూడా మరి ఇవ్వాలని చెప్పి తదితర డిమాండ్ల సాధన కోసం రేపు 23వ తేదీన జరిగే మరి ధర్నాలో జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం.
భవన నిర్మాణ కార్మికులు అనేక పోరాటాల ద్వారా సాధించుకున్న సంక్షేమ బోర్డు 1996 యాక్ట్ ప్రకారం AndhraPradesh లో 2004 సంవత్సరంలో అమలు చేయటం జరిగింది. ఈ నేపథ్యంలో 2017 అప్పటి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ పేరుతో ఈ సంక్షేమ బోర్డులో నిధుల్ని తీసుకోవటం జరిగింది. తర్వాత జమ చేస్తామన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్షేమ బోర్డులో నిధులన్నీ దారి మళ్లించి వాళ్ళ అవసరం రీత్యా వాడుకొని దానికి నిధులు జమ చేయటం జరగలేదు. ఈ నేపథ్యంలో ఏఐటియుసిగా గత 8 సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో నూతనంగా మళ్ళీ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంక్షేమ బోర్డుని పునఃప్రారంభించడానికి ఆలోచిస్తున్నామనే వార్తని రావటం జరిగింది. దీనికి ఏఐటియుసిగా హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ద్వారా కార్మికులకు ఇస్తున్న స్కీమ్స్లో కూడా తగ్గించి ఇస్తాము అని చెప్పడం చాలా దారుణమని, ఈ సమస్యల మీద ఈ నెల 23వ తేదీన అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద ఏఐటియుసి భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సంక్షేమ బోర్డు సాధన కోసము ధర్నా కార్యక్రమానికి రాష్ట్ర సంఘం పిలుపునివ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
బీసీల అభివృద్ధి సంక్షేమం కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం కృషి చేస్తున్నారని AndhraPradesh వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు అన్నారు. నల్లపాడు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో బుధవారం ఈశ్వరరావు మాట్లాడారు. బడ్జెట్లో బీసీల కోసం 51,000 కోట్లు కేటాయించడం సంతోషంగా ఉందని అన్నారు. మంత్రి సవిత బీసీ హాస్టళ్ల అభివృద్ధి, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని విప్లవాత్మకమైన మార్పులు తీసుకువస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం అన్ని వర్గాల అభివృద్ధి, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పాలన కొనసాగిస్తూ ఉంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని Ycp విమర్శలు చేయటం సిగ్గుచేటని ధ్వజమెత్తారు.
ఈరోజు యొక్క మీడియా యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనేత నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి, వారిని ఇంకా చైతన్యవంతులు చేసే విధంగా 51,000 కోట్ల రూపాయల బడ్జెట్ని బీసీ వర్గాలకు కేటాయించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని.
విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో బీసీలు అగ్రస్థానంలో ఉండాలన్నదే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రధాన లక్ష్యం. వారి యొక్క ఏదైతే బీసీల పట్ల వారు కలిగి ఉన్నటువంటి సంక్షేమాన్ని అందించాలని వారు అహర్నిశలు శ్రమిస్తున్నారో దానికి నిదర్శనమే మా బీసీ కులాలన్నిటికీ కూడా 51,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినటువంటి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ కులాల అందరం కూడా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి ఎస్ సవితమ్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మీరు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలు అన్ని విధాలుగా గతంలో ఆదరణ 1 ఇచ్చాం, ఆదరణ 2 ఇచ్చాం, రేపు ఆదరణ 3 కూడా ప్రవేశపెడుతుంది కూటమి ప్రభుత్వం. సంక్షేమ శాఖ మాత్యులు మా బీసీ మంత్రివర్యులు సవితమ్మ గారి యొక్క అధ్యక్షతన బీసీ హాస్టల్స్ కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, మరి డిఎస్సీలు కావచ్చు, ఎన్నో విధాలుగా బీసీలకు అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా బీసీలకు చేరువయ్యే విధంగా నిత్యము శ్రమిస్తున్నటువంటి మా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విధంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి 1,00,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం అనేది బహుశా మాకు తెలిసి చరిత్రలో ఇదొక అధ్యాయం అని మేము తెలియజేస్తున్నాం. ఇది గణాంకాల పుస్తకం కాదు, ఇది పేద బడుగు బలహీన వర్గాల రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని సాధించే బడ్జెట్ అని మేము మరొక్కసారి తెలియపరుస్తున్నాం. ఈ విధంగా రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అనేక ప్రాజెక్టులు, అనేక కంపెనీలు రాష్ట్రానికి తీసుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తును మార్చే విధంగా యువనేత నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం కష్టపడుతుంటే కనీసం ప్రతిపక్ష హోదా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు వాళ్ళు ఇష్టారాజ్యంగా 11వ తారీఖు 11 గంటల 11 నిమిషాలకి 11 మంది శాసనసభ్యులు వచ్చి ఊరక అలా ఒక కార్యక్రమం లాగా ఏదో చేయాలి మేమని చెప్పి చూసి ప్రజలు మమ్మల్ని ఒప్పుకోరు అని వాళ్ళకు వాళ్ళు మనస్తాపం చెంది తిరిగి వెళ్ళిపోయారు. ఇదేనండి ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజాస్వామ్యం? మీకు ప్రజలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలుగా కూడా మీరు గౌరవ శాసనసభ్యులుగా అసెంబ్లీకి వచ్చి అడగమని మా ముఖ్యమంత్రి గారు, మా బీసీ మంత్రి గారు అందరూ చెప్తున్నారు. మీరు రండి, అసెంబ్లీకి వచ్చి చర్చించండి, చక్కగా ఏదైనా మంచి విషయాలు ప్రజలకు అవసరమైన ఉంటే మేము స్వీకరిస్తామని చెప్తుంటే వీళ్ళు బయట ఫ్లెక్ కార్డులు పట్టుకొని అది ఇది అడావుళ్ళు చేసి గొడవ చేసి ఇది ఉన్న 11 మంది కూడా ప్రజలకు ఏదో ఒకటి చేద్దాం, మంచి చేద్దాం అని ఆలోచన లేనటువంటి party YCP party.
Messiah Ministries ఆధ్వర్యంలో ఈ నెల 19 నుంచి మెస్సియా పస్కా పండుగలు నిర్వహిస్తున్నట్లు నిర్వహణ కమిటీ ప్రతినిధులు పాస్టర్ మద్దు జాన్సన్ రాజు, ప్రేమ జ్యోతి బాబు వెల్లడించారు. బ్రాడీపేటలోని ఎల్ఈఎం స్కూల్ మైదానంలో బుధవారం కమిటీ ప్రతినిధులు మాట్లాడారు. 4 రోజుల పాటు ఎల్ఈఎం స్కూల్ మైదానంలో ఈ పండుగలు జరుగుతాయని చెప్పారు. ప్రజా ప్రతినిధులు, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అన్నారు. మత విశ్వాసకులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. మెస్సియా మినిస్ట్రీస్ ప్రతినిధులు John Sanjay, Samuel John, Dilip Chakravarthy, Rambabu, Adam, Narayana తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఇటు తిరగండి. వెనకాల అట్లా పెడతారు, పైన ఉన్న వాళ్ళు మానిటర్లు పెడతారు.
మెస్సియా ప్రార్థనా మందిరం వారి ఆధ్వర్యంలో పస్కా పండుగల మహోత్సవాలు మరి Guntur లోని ఎల్ఈఎం స్కూల్ గ్రౌండ్స్ బ్రాడీపేటలో మరి ఘనంగా నిర్వహిస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి అనేక మంది పార్టీ నాయకులు, రాజకీయ నాయకులు, దళిత నాయకులు హాజరవుతూ ఉన్నారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి ముఖ్య దైవజనులు మరి రాజుగారు, అలాగే గొప్ప గొప్ప దైవజనులు ఈ కార్యక్రమానికి మరి ఉపదేశం ఇవ్వబోతా ఉన్నారు. మరి ఈ మహాసభలు మరి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి మన ఎమ్మెల్యే గారు షేక్ నజీర్ అహ్మద్ గారు, అలాగే గల్లా మాధవి గారు, అలాగే ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే నూరి ఫాతిమా గారు, అలాగే డిఐజీ పివి సునీల్ కుమార్ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి అనేకమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. భారీ స్థాయిలో అధిక ఖర్చుతోటి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మరి ఈ 4 రోజులు కూడా అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. మరి నగరవాసులందరికీ ఈ కార్యక్రమాన్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము.
25వ జాతీయ మెస్సియా పస్కా పండుగలు ఎల్ఎం హై స్కూల్లో ఫిబ్రవరి 19, 20, 21, 22 తారీఖుల్లో 4 రోజులు జరగబోతూ ఉన్నాయి. జరగబోతున్న ఈ మెస్సియా పస్కా పండుగలకు అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియపరుస్తున్నాం. ఏ భేదం లేదు, సకల మానవులు రక్షణ కొరకు, ఆశీర్వాదం కొరకు, వారి కుటుంబాలు దీవెన కొరకు, వారి జీవితాల్లో వెలుగు కొరకు ఈ పస్కా పండుగలను మరి జరిపిస్తూ ఉండగా ప్రతి ఒక్కరు ఈ పస్కా పండుగల్లో పాలు పొంది దీవించబడాలి అని దేవుని పేరట మనవి చేస్తున్నాం. ఈ పస్కా పండుగలకు ముఖ్య అతిథులుగా హోసన్నా మినిస్ట్రీస్ ఒంగోలు సేవకులు రాజన్న గారు, డెహ్రాడూన్ నుండి శామ్యుల్ పి రాజన్ గారు, సినిమా హీరో రాజా హేబెల్ గారు, మెస్సియా మినిస్ట్రీస్ అనేక మంది సేవకులు ఈ సభలలో పాలు పొంది దైవ వర్తమానాన్ని అందించి ప్రజలను దీవించబోతుండగా అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతున్నాం. అంతేకాకుండా మరి అనేకమైన మంది ముఖ్య అతిథులు, రాజకీయ నాయకులు, మరి Tdp నుండి కానీ Ycp నుండి కానీ గల్లా మాధవి గారు, నజీర్ అహ్మద్ గారు, పెమ్మసాని గారు, మరి నూరి ఫాతిమా గారు, డైమండ్ బాబు గారు, అంతేకాకుండా మోదుగుల వేణుగోపాల్ గారు, ముఖ్య అతిథిగా నక్కా ఆనంద్ బాబు గారు, వీరందరూ కూడా వేంచేసిపోతున్నారు. కనుక మీ అందరికీ మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. 25వ పస్కా పండుగల్లో దేవుని దీవెనలు పొందడానికి మీరందరూ మీ కుటుంబాలతో కలిసి రావాలి అని మీ అందరికీ ఇక్కడ కావలసిన వసతులు ప్రతిదీ మేము ఏర్పాటు చేశాం. దూర ప్రాంతాల నుండి వచ్చిన వారికి కానీ, ఇంకా ఇక్కడ ఉన్న లోకల్ నుండి వచ్చిన వారందరికీ కానీ వారికి కావాల్సిన ఆహారం కానీ వారు ఉండటానికి ఏర్పాట్లు చేయటం జరిగింది. కాబట్టి మీరందరూ తప్పక పాలు పొంది దైవాశీస్సులు పొంది దీవించబడాలని దేవుని పేరిట మెస్సియా మినిస్ట్రీస్ ప్రెసిడెంట్గా మరి నేను అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
మార్చి 14, 15 తేదీల్లో నేషనల్ లెవెల్ ఆన్లైన్ హ్యాకథాన్ నిర్వహిస్తున్నట్లు LT Supercom private limited vertical head Karna Rajasekhar Reddy తెలిపారు. హ్యాకథాన్ QR code ని ఐటీసీ సమీపంలోని ఆఫీసులో బుధవారం ఆవిష్కరించారు. ఇందులో భాగంగా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మార్చి 5 లోపు ఎల్టీ సూపర్ కామ్ వెబ్సైట్లో పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పారు. డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులు హ్యాకథాన్లో పాల్గొనవచ్చని అన్నారు. పోటీల్లో మొదటి 5 స్థానాల్లో విజేతలకు ప్రోత్సాహక నగదు బహుమతులు అందిస్తామని తెలిపారు. విద్యార్థులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
మేము వచ్చేసరికి మార్చ్ 14 అండ్ 15వ తారీఖున నేషనల్ లెవెల్ ఆన్లైన్ యాక్తాన్ని కండక్ట్ చేస్తున్నాము. ఈ యాక్తాన్లో వచ్చేసరికి BTech and degree students eligibility అనమాట. ఎవరైతే BTech first year to fourth year ఉన్నారో, అలాగే degree first year to third year ఉన్నారో, మీ వచ్చేసరికి మీ కాడ ఏమన్నా ప్రాజెక్ట్స్ ఆల్రెడీ ప్రాజెక్ట్స్ చేసి ఉన్నా కానీ, అలాగని మీకు ఏదైనా ఐడియా ఉన్నా కానీ, మీరు ఆ ప్రాజెక్ట్స్ని ఇక్కడ వచ్చేసరికి ఆ రోజు ఈ హ్యాక్థాన్లో మీరు పార్టిసిపేట్ చేసి, అలాగే మీకు ఏదైనా ఏమన్నా ఐడియాస్ ఉన్నా కానీ, అలాగే ఈ హ్యాక్థాన్లో మీరు చూపిస్తే మీకు వచ్చేది ఏంటంటే ఫస్ట్ ప్రైజ్, అలాగే ప్రైజులు, అలాగే ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్. ఎవరైతే టాప్ 100 ఉంటారో వాళ్ళకి ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయన్నమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 1,50,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి 1,00,000, థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి 75,000, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసరికి 50,000, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసరికి 30,000. అలాగే టాప్ 100 మెంబర్స్కి ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి. టాప్ ఎవరైతే 100 మెంబర్స్ ఉంటారో 100 టీమ్స్ వాళ్ళకి ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే మీకు ఇంకా ఫర్దర్ ఎవరైతే స్టార్టప్ ఐడియాస్ ఉన్నాయో ఆ స్టార్టప్ ఐడియాస్ ఉన్న వాళ్ళకి వాళ్ళ ఐడియా బాగుంటే investors also you get in. ఈ రిజిస్ట్రేషన్ డేట్ వచ్చేసరికి, ఎండ్ డేట్ వచ్చేసరికి మార్చ్ 5వ తారీఖున. రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అందరూ ఎవరైనా స్పీడ్గా రిజిస్ట్రేషను ఎల్టీ సూపర్కామ్ హ్యాక్థాన్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
Guntur జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా బుధవారం తెనాలిలో విస్తృతంగా పర్యటించారు. తెనాలి మున్సిపల్ ప్రాంతంలో మురుగునీటి శుద్ధి ప్లాంట్లు, టిడ్కో ఇల్లు, డంపింగ్ యార్డు, బుర్రిపాలెం రోడ్డులో అర్బన్ హౌసింగ్ లేఅవుట్, ఘన వ్యర్థాల నిర్వహణ, నైపుణ్య అభివృద్ధి కేంద్రాలను పరిశీలించారు. టిడ్కో గృహాలను త్వరగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని ఈ అంశంపై ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. వాటి నిర్మాణ నాణ్యతను పరిశీలించామని అన్నారు.
ఈ కట్టుబడి కట్టాలి ఆ ఇంటికి ప్లస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.